హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు అయితే ఒక సింపుల్ టాపికే మాట్లాడుకోబోతున్నాము. ఏంటి అని అంటే, ప్రీవియస్ వీడియోలో నేను పిల్లలకి బంగారము కొనాలా వద్దా అనే టాపిక్లో ఫస్ట్ మిమ్మల్ని మీరు చూసుకోండి, తర్వాత పిల్లలకి అవసరమైతే వాళ్ళకి అవసరమయ్యే వయసు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సింది మీరు ఇవ్వచ్చు. ఆర్ ఎల్స్ మీరు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మీ దగ్గర ఉన్నదే ఇవ్వచ్చు. కానీ పిల్లలకి చిన్న వయసులోనే, వాళ్ళకి ఊహ తెలియని వయసులోనే వాళ్ళకి బంగారం కొనాలి, వాళ్ళకి నగలు కొనాలి అనే తాపత్రయ పడద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ వీడియో మీద కొన్ని డిఫరెంట్ ఒపీనియన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఎందుకు అనంటే మనము తరతరాలుగా మనం ఫస్ట్ నుంచి కూడా మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా పిల్లల కోసం దాచి పెట్టడము అనేది ఒక అలవాటుగా మారుతూ ఉంది, అలవాటుగా వస్తూ ఉంది. అంటే మనం అలాగే చేయాలి. మన పిల్లల గురించి ఆలోచించకపోతే మనకు ఒక గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. మనం ఏదో తప్పు చేస్తున్నాము, మన స్వార్థపరులము, అలాంటి ఫీలింగ్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి అదే చూసుకుంటూ వచ్చాం కదా. పారంపర్యంగా తాతలు కొడుకులకి ఇవ్వడము, కొడుకులు మనవాళ్ళకి ఇవ్వడము అనేది అలాంటి ఒక పారంపర్యం నడుస్తూ వచ్చింది కాబట్టి, సో మన కల్చర్లో మనం ఫస్ట్ ప్రయారిటీ పిల్లలకే ఇస్తాము, తర్వాతే మనము అన్న ఇది ఉంటుంది. సో నేను కూడా ఒక జనరల్ క్వశ్చన్ అడుగుతాను. ఏంటి అని అంటే, సో మీలో అంటే మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకున్నారు? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మన బంగారాల గురించి, నగల గురించి, డబ్బుల గురించి, సేవింగ్స్ గురించి ఇలా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటాము అంటే, మన ప్రస్తుతం ఉన్న పరిస్థితి లేదా రాబోయే ఏదన్నా కష్టం నుంచి బయటపడడం కోసం మనం ఇవన్నీ ప్లాన్ చేసుకుంటాం. కానీ రిటైర్మెంట్ అనేది చాలా తక్కువ మంది మాత్రమే ఆలోచిస్తారు. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తున్నట్లయితే డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి. సో that ఏంటంటే మిగిలిన వాళ్ళకి అర్థమవుతుంది ఎంతమంది రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు, ఎంతమంది ఆలోచించట్లేదు అని. ఓకేనా? సో రిటైర్మెంట్ గురించి నగలకి, పిల్లలకి నగలు కొని పెట్టడానికి ఏంటి అన్ని సంబంధము అని చెప్పి మీరు అడగచ్చు. పాయింట్ అదేనండి. మనము ఇప్పుడు రిటైర్మెంట్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నాము? మనకి ఓపిక లేనప్పుడు, కాళ్ళు చేతులు మనకి స్వాధీనంలో లేనప్పుడు, మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నప్పుడు, సో మన రోజు ఎలా గడుస్తుంది అనే దాని గురించి ఆలోచించుకుని మనము ఈ రిటైర్మెంట్ ప్లాన్ అనేది చేస్తున్నాము. ఓకేనా? ఇదొక్కటే కాదండి, ఇవాళ రేపు మన హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కూడా చాలా హైలో ఉన్నాయి. నార్మల్గా middle class, lower middle class వాళ్ళు వాటిని రీచ్ అవ్వలేరు. కాబట్టి మనం ఖచ్చితంగా రిటైర్మెంట్ ప్లాన్ అనేది ముందు నుంచి చేసుకోవాలి. సో వీటితో పాటు ఇంకొన్ని విషయాలు కూడా మనం ఖచ్చితంగా కన్సిడరేషన్ తీసుకోవాలి. సో అవన్నీ తర్వాత మాట్లాడదాం. అయితే ఈ రిటైర్మెంట్ గురించి ప్లాన్ చేసుకోవడం అనేది మన తాతల టైంలో ఉందా అండి?
లేదు. అప్పుడెవరు రిటైర్మెంట్ గురించి, నేను రిటైర్ అయిపోతాను, నేను పని చేయలేనప్పుడు నాకు డబ్బులు కావాలి, లేదా నా అవసరాలు తీర్చడానికి కొంచెం అమౌంట్ కావాలి అని అప్పుడు ఎవరు ఆలోచించలేదు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు సో వాళ్ళ వయసు ఉన్నంతసేపు వాళ్ళు కష్టపడతారు. ఆ తర్వాత వాళ్ళు కొంచెం పెద్దరికం వచ్చిన తర్వాత వాళ్ళు పిల్లల మీద ఆధారపడతారు, పిల్లలు వాళ్ళని టేక్ కేర్ చేస్తారు. సో ఇది ప్రాసెస్ నడుస్తూ ఉండేది. సో కాబట్టి వాళ్ళ లైఫ్ చాలా సెక్యూర్గా ఉండేది. కాబట్టి వాళ్ళు రిటైర్మెంట్ గురించి ఆలోచించలేదు. కానీ ఈ రోజుల్లో ఎంతమంది కాన్ఫిడెంట్గా మమ్మల్ని మా పిల్లలు చూసేసుకుంటారు అని చెప్పగలరు చెప్పండి? సో నిజానికి ఇక్కడ పిల్లలు తప్పో పెద్దలు తప్పో కాదండి, పరిస్థితుల ప్రభావం. సో మన ఖర్చులు పెరుగుతున్నాయి, లివింగ్ స్టైల్స్ మారుతున్నాయి. సో అన్ని రకాలుగా వాళ్ళ యొక్క అంటే అంతకు ముందు ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు వాళ్ళకి సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. నిజం చెప్తున్నాను. సో డబ్బుల పరంగా, ఆర్థిక పరంగా కొంచెం మెరుగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా ముందు వారితో పోల్చుకుంటే ఇప్పుడు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా సఫర్ అవుతున్నారు ఇప్పుడు జనరేషన్. సో అలాంటి టైంలో పెద్దవాళ్ళని కూడా వాళ్ళు టేక్ కేర్ చేయడము, వాళ్ళ యొక్క హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే ఆ డిపెండెన్సీ అవసరాలు కానీ అవన్నీ తీర్చగలగడము వీళ్ళకి కష్టం అవుతుంది. సో వీళ్ళ సమస్యలే వీళ్ళు తీర్చుకోలేనప్పుడు వీళ్ళ మీద ఆధారపడిన వాళ్ళ సమస్యలు కూడా ఎలా తీర్చగలుగుతారు? సో మనమే ఆలోచించాలి, ఎందుకంటే ఇది ఎవరి తప్పు కాదు. కాబట్టి సో దానికి అనుగుణంగా మనం ఇప్పటి నుంచి ప్రణాళికలు వేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇదే పాయింట్ నేను గోల్డ్ విషయంలో కూడా చెప్పాను అనమాట. సో మీకు సరిపడినంత ఉన్న తర్వాత పిల్లల గురించి ఆలోచించి, లేదా మీకు కాన్ఫిడెంట్గా నాకేం పర్లేదు అని ధైర్యంగా చెప్పుకునే స్టేజ్ రానంత వరకు మీరు పిల్లల గురించి, పిల్లలకి ఆస్తులు కొనిపెట్టాలి, పిల్లలకి బంగారం చేసి పెట్టాలి, ఇవన్నీ ఆలోచించడం అనేది తగ్గించండి. అండ్ ఇంకొకటి ఒక చిన్న స్టోరీ అండి. సో వీడియో మేబీ పెద్దగా అవుతుందేమో కావచ్చు, కానీ ఈ సందర్భంగా ఆ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, మాకు తెలిసిన ఒక అంకుల్ ఆంటీ ఉన్నారండి. సో మా తల్లిదండ్రుల వయసు ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. సో వాళ్ళు కూడా మిడిల్ క్లాస్, ఏదో కష్టపడి వెళ్తూ ఉంది. సో ఆ సందర్భంలోనే ఆయన ఉద్యోగం చేస్తున్నారు, పెద్ద జీతం ఏం కాదు. సో ఆ జీతంలోనే వీళ్ళకి చదువు చెప్పేస్తున్నారు, ఇంట్లో గడుస్తుంది. అలాగే కొంచెం కొంచెం డబ్బులు పోగేసుకుని కాస్త అప్పు చేసి మరి ఇల్లు కట్టుకోవడం జరిగిందనమాట. సో ఒక ఇల్లు అయితే ఉండాలి కదా మనకి అని చెప్పేసి ఒక ఇల్లు అయితే కట్టుకున్నారండి. దానికి అప్పు చేశారు ఆయన. సో ఆయన కష్టపడుతూ ఆ అప్పు తీర్చుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళు అంతా కూడా టాప్ పొజిషన్స్కి ఏమీ వెళ్ళలేదు, నార్మల్గానే మిడిల్ క్లాస్లో వాళ్ళు ఏదో డిగ్రీలు కంప్లీట్ చేసుకుని ఏదో ఉద్యోగంలో స్థిరపడ్డారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. సో ఇవన్నీ కూడా ఈయన సంపాదిస్తున్న సందర్భంలోనే అన్ని కంప్లీట్ చేసుకున్నారు పాపం, అన్నీ చేశారు, అన్ని వెళ్ళింది. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అంటే ఉద్యోగాలు వేరే చోట్ల ఉంటాయి కదా, సో అక్కడ ఉంటున్నారు, వీళ్ళ తల్లిదండ్రులతో పాటు ఉండట్లేదు.
అయితే ఆ ఇల్లు అందరూ ఉంటాము అందరి కోసం అని చెప్పి పాపం ఆయన ఎంతో ప్రేమగా కష్టపడి కట్టుకున్నారు. సో ఓకే, మనం ఏం చేయగలమండి, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, పిల్లలు ఎక్కడ ఉంటారో తెలియదు. కాబట్టి వాళ్ళు వేరే చోట ఉంటున్నారు, తల్లిదండ్రులు ఇక్కడ ఉంటున్నారు. సో ఎప్పుడు కూడా పిల్లలకి పెళ్లిళ్ళ సందర్భంలో కానీ ఎవరైనా మాట్లాడుతున్న సందర్భంలో కానీ ఒకటే చెప్పేవాళ్ళు, మేము పెద్దగా ఏం సంపాదించకపోయినా ఈ ఇల్లు ఒకటే ఉందండి పిల్లలకి, సో ఈ ఇల్లు పిల్లలకే కదా ఇట్లా అంటూ ఉంటాం కదా మీరు. సో మీరు కూడా వింటూనే ఉంటుంటారు కదా, ఏదైనా ఒక ఆస్తి ఉన్నప్పుడు పలానా వాళ్ళకి, పలానా పిల్లోడికి, పలానా అమ్మాయికి అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో ఆ విధంగానే అంకుల్ గారు ఆంటీ గారు కూడా ఎప్పుడు కూడా పిల్లలకి ఇల్లుంది, పిల్లలకి ఇల్లుంది అంటూ ఉండేవాళ్ళు అనమాట. సో అన్నీ బాగానే జరిగితే ఇంక మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే ఉంటుంది చెప్పండి. సో ఆ ఆంటీ గారికి ఒక పెద్ద డిసీజ్ వచ్చిందనమాట, అది క్యాన్సర్ వచ్చింది. సో ఆవిడ ట్రీట్మెంట్ కోసం చాలా డబ్బులు ఖర్చు అవుతుండే. సో అంకుల్ గారు రిటైర్ అయిపోయారు అప్పటికే. సో ఈవిడికి ఈ ప్రాబ్లం రావడము, ఆయన రిటైర్ అయిపోయి ఉండడము, ఇన్కమ్ సోర్స్ లేకపోవడము, సో పిల్లలు కూడా, పిల్లలు ఏదో కాస్త కూస్త మందులకి సాయం చేసేవాళ్ళు కానీ సో పెద్ద ట్రీట్మెంట్స్ చేయించడానికి వాళ్ళకి కూడా స్తోమత లేదు. వాళ్ళకి పిల్లలు, భార్య, కుటుంబము, ఇవన్నీ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కదా, పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. సో వాళ్ళని కూడా మనం ఏం బ్లేమ్ చేయలేము. సో అయితే ఆ సందర్భంలో ఆంటీ గారికి ఒక ఆపరేషన్ చేయించాల్సి వస్తుంది. దానికోసం 16 లక్షలు ఎంతో ఖర్చు అవుతాయని ఎస్టిమేషన్ వేశారు, అంతా చేశారు. కానీ ఈ 16 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఇంకా ఉద్యోగం లేదు, ఎవరిస్తారు అప్పు? కాబట్టి పిల్లల్ని అడిగితే పిల్లలకి మేము చేయలేము, అంత మేము తీసుకురాలేము అని వాళ్ళు చెప్పారు. ఆ సందర్భంలో అంకుల్ గారు ఏం డిసైడ్ అయ్యారు అని అంటే, సో ఈ ఇల్లు ఉంది కదా, సో నేను ఈ ఇల్లుని అమ్మి అయినా సరే నా భార్యకి వైద్యం చేయించుకుంటాను అనుకున్నారు ఆయన. సో ఆ ప్రపోజల్ పిల్లల ముందు పెడితే పిల్లలు అదేంటి అదేంటి 10 లక్షల కోసం ఇల్లు అమ్మేస్తారా, ఇంక మాకేం మిగిల్చినట్టు మీరు, సో మాకేం సంపాదించి పెట్టినట్టు, మా పిల్లలకి ఏముంటుంది అని ఆ కోడళ్ళు కూడా మాకు పెళ్ళి అయ్యేటప్పుడు చెప్పారు కదా ఇల్లు మాకే వస్తుంది అని చెప్పి, మీరు ఇప్పుడు ఇలా మీరు అమ్మేసుకుంటా ఎట్లాగా, మేము మా పిల్లలు ఏమవ్వాలి, ఒక 10 లక్షల కోసం ఇల్లు అమ్మేస్తారా అని చెప్పేసి రకరకాల కారణాలు అయితే రైజ్ చేయడం జరిగిందనమాట. సో ఆయన ఏం చేయలేకపోయారు. సో పిల్లలు ఇద్దరు కూడా లిటరల్లీ ఆ ఇల్లు అమ్మడానికి ఇష్టపడలేదు. వాళ్ళని కాదని ఆయన అమ్మడానికి ఆయనకి ధైర్యం సరిపోలేదు. అప్పటికే పెద్ద వయసు వచ్చింది, ఈవిడ చూస్తేనేమో ఇట్లా ఉంది. సో ఏం చేయలేకపోయారండి, తన తాను కుమిలిపోయారు. నిజంగా తన జీవితాంతం కష్టపడి పిల్లల కోసము ఆ ఇంటి కోసం ఎంత కష్టపడి ఆయన జీవితం మొత్తం ఆయన కష్టపడిందంతా కూడా అది అవే చూస్తే ఏం చేశారు అంటే ఇవే ఉన్నాయి. సో పిల్లల్ని పోషించడం, చదివించడం, పెళ్ళిళ్ళు చేయడం, ఇక్కడ ఒక ఇల్లుని ఏర్పాటు చేసుకోవడం, ఇది చేశారు పాపం. కానీ ఆయన అవసరానికి ఆయన ఆ ఇల్లుని అమ్ముకోలేకపోయారు.
ఆ వ్యాధితోటే ఆంటీ గారు చనిపోయారండి. చనిపోయిన తర్వాత కూడా అంకుల్ గారు చాలా సంవత్సరాలు ఆ బాధలోనే ఉండిపోయారు, నేను సరైన వైద్యం చేయించుకోలేకపోయాను నా భార్యకి అని.
అందుకే చెప్తున్నానండి. సో ఎప్పుడైనా సరే మన ఆస్తి, సో మనది గడిచిపోయిన తర్వాత, మన తరం శుభ్రంగా ఏ లోటు లేకుండా గడిచిపోయాక ఏదైనా మిగిలితే పిల్లలు తీసుకుంటారు, ఓకేనా? సో చిన్నప్పటి నుంచే ఇది వాడిది, ఇది దీంది అని చెప్పామనుకోండి, వాళ్ళు మెంటల్గా దానికి ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఎగ్జాంపుల్కి మీరు విన్నారా వినలేదో, మీ చుట్టుపక్కల జరిగిందో లేదో నాకైతే తెలియదండి, నాకైతే అనుభవం ఉంది. సో ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు మా అమ్మాయి కోసము అని కొన్న వస్తువు ఎప్పుడైనా వాళ్ళ అమ్మ వేసుకుంది అనుకోండి, ఈ పిల్ల అమాయకత్వంతో, అమ్మాయికి తెలిసి చేసింది అనను, పిల్లలకి తెలియదు, కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి అది నాది అన్న ఫీలింగ్లో ఉంటారు. నా వస్తువు అమ్మ వేసుకెళ్ళింది, నా గొలుసు అమ్మ వేసుకెళ్ళింది. నిజం చెప్పండి, ఆ గొలుసు ఎవరిది? ఎవరు చేశారు? ఎవరు కష్టపడ్డారు? కానీ ఆ పిల్లకి మనమే ఇస్తున్నాము, ఆ ఇన్పుట్స్ మనమే ఇచ్చాము, ఆ ఐడియా మనమే ఇచ్చాము, నీది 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 అని. సో వాళ్ళు మెంటల్గా దానికి ఫిక్స్ అయ్యారు, ఇది నాదని చెప్పింది అమ్మ కాబట్టి అది నాది, నా వస్తువు అమ్మ వేసుకెళ్తుంది, నా వస్తువు అమ్మ వాడుకుంటుంది. సో ఇలాంటి ఒక ఆలోచనకి వచ్చేస్తారనమాట. సో కాబట్టి మీరు పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఎలాంటి స్వార్థము కాదు, మనం గిల్ట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో రోజులకు తగ్గట్టుగా మనం మారుతున్నాం. అంతకు ముందు రిటైర్మెంట్ గురించి ఎవరూ ఆలోచించలేదు పెద్దలు, కానీ మనం ఇప్పుడు రిటైర్మెంట్ గురించి, అవసరాల గురించి ఆలోచిస్తున్నాం. పరిస్థితులు మారాయి, మనం కూడా మన ఆలోచనని మార్చుకోవాలి. That's it, అంతే. చాలా సింపుల్ అండి. నేను చూసిన నా చుట్టుపక్కల జరిగిన వివరాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా కొంతమంది అయినా జాగ్రత్త పడతారు కదా, ఇలా తెలియకుండా చాలా ఇబ్బంది పడుతుంటారండి. సో ఇవన్నీ మన కళ్ళెదురుగుండానే జరుగుతున్నాయి, మనము చూస్తూనే ఉన్నాము, కానీ మనకు అలా జరగదు అనుకుంటాము. సో అదే ప్రాబ్లం అన్నమాట. సో కాబట్టి నేను పిల్లలకి ఫలానా ఆస్తి కొన్నాము, బంగారం కొన్నాము అని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ టైంకి మన దగ్గర ఏది ఉంటే అది ఇస్తాము అని చెప్పాలి, అది చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మా తర్వాత ఏదైనా మిగిలితే మీకు వస్తుంది అని మాత్రమే చెప్పాలి. ఓకే అండి. సో హోప్ you అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో టేక్ కేర్ అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.